నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. బాగున్నానండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్ అసలు? మామూలుగా మీ ప్రాపర్ ఎక్కడ సార్ అసలు?
మా ప్రాపర్ వచ్చేసి పార్వతీపురం. అది అర్స్ట్వైల్ విజయనగరంలో ఉండేది.
పార్వతీపురం,
ఇప్పుడు it's an district itself, Manyam జిల్లా అని కూడా అంటారు.
మన్యం జిల్లా సార్,
సో యా, మాది పార్వతీపురం డిస్టిక్. సో నేను స్టడీస్ అంతా కూడా I have done in Nashik, Maharashtra.
Nashik. Yes sir.
So after that I have done my engineering from Hyderabad. After that I have tried for civil services and ఆ విధంగా happen. But it's lucky that I'm I'm like serving in Alluri Sitaramaraju district in Rampachodavaram division.
I A S అవ్వాలని మీ ఏమైనా డ్రీమ్ అయినా ఉందా సార్ అసలు?
డ్రీమ్ అంటే ముందు నుంచి అయితే ఉండేది కాదు. Because IAS ఇప్పుడు మీకు తెలిసినట్టే Parvathipuram is also considered as agency area.
Agency.
So my father used to work in army, but he expired when I was in fifth standard. So at that point of time you know మీరు అంతగా ఆలోచించరు ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి అని.
అవును
Because for for a common man it is a very high dream, very big dream.
అవును
You listen in cinemas like I A S, I P S అంత కాకుండా ఏదైనా అన్నట్టు. So that way I have done my diploma in Visakhapatnam. So diploma చేయడం, after that you don't think generally I A S చేయాలి అని చెప్పేసి.
అవును
సో మీకు ఐదర్ మీరు బాగా చదువులో బాగా టాపర్ అయినా అయ్యి ఉండాలి, ఆర్ మీకు బాగా డబ్బులైనా అయ్యి ఉండి ఉండాలి. To aim generally normal normally చేసే పని నేను చెప్తున్నాను. నాకు ఎప్పుడు ఉండేది కాదు. నాకు జనరల్లీ మంచిగా పొజిషన్లో సెటిల్ అవ్వాలి, కొంచెం ఏదైనా మంచిగా చేయాలని ఉండేది, బట్ నెవర్ ఐఏఎస్ ఐపీఎస్ అలా ఎప్పుడు ఉండేది కాదు. బట్ వన్స్ ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత then I thought of I should do something which needs to give నాకు చేస్తున్న ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి, అండ్ ఆల్సో ఒక మంచి సొసైటీలో ఒక మంచి రెస్పెక్ట్ఫుల్ పొజిషన్లో కూడా ఉండాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు then I considered that civil services. అప్పటికి కూడా భయంగానే ఉండేది. సివిల్ సర్వీసెస్ అంటేనే చాలా కష్టం కొట్టడం, దాన్ని అర్థం చేసుకోవడం.
అవును
నేను ఫస్ట్ వెళ్ళి మా మదర్కి చెప్పినప్పుడు మై నేను మా మదర్, మా అన్నయ్య. సో మా అన్నయ్య ఏమన్నాడంటే అది నీకు అర్థం చేసుకోవడానికి పది సంవత్సరాలు పడుతుంది, సో అది you should not try it అంటే. But my mom was little bit encouraging, లేదు ఒకసారి ట్రై చేయి ఏమో అని ట్రై చేయి అంటే ఐ అప్పటి వరకు నేను పెద్దగా అంటే లైక్ ఇంకా టాపర్ నేను కాదు, బట్ ఒక్కసారి ఇది డెసిషన్ తీసుకున్న తర్వాత మాత్రం నేను టాపర్ నా నా వల్ల అవుతుందా అదే అలాంటివేం ఆలోచించలేదు.
అవును
నేను చెయ్యాలి, ఇది చెయ్యాలి అంతే, that's it. The only focus is పడుకున్న లేచినా ఇది చెయ్యాలి, ఎలా అయినా సాధించాలి, ఖచ్చితంగా సాధించ సాధించే తీరాలి. So I used to work very hard. ఇప్పటికీ తలుచుకుంటే the things I remember is my my preparation days. అసలు బాగా వర్క్ చేసి ఇప్పుడు నేను నిజంగానే ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాను అని అంటే కూడా that things, ఆ ఎఫర్ట్, అప్పుడు పెట్టిన ఎఫర్ట్, అప్పుడు పెట్టిన that courage ఈ స్టెప్ తీసుకోవడానికి.
అవును
ఎందుకంటే దీంట్లో వచ్చిన హండ్రెడ్ పీపుల్ వస్తే ఒక పది పీపులే సక్సెస్ అవుతారు, మిగతా తొంభై పీపుల్ ఫెయిల్ అవుతారు.
అవును. అవును. అవును.
సో కరేజ్ కూడా ఉండాలి మీకు దీంట్లో తీసుకోవడానికి అది. And all these things have somewhere aided. నేను లక్ని బిలీవ్ చేయను, but something everything has aided and this has happened అని అయితే నేను చెప్పగలను.
అవును.
I felt very happy.
అంటే మీరు ఐఏఎస్ సెలక్షన్కి వెళ్ళినప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి సంబంధించిన ఒక కొటేషన్, ఒక డైలాగ్ లాంటిది చెప్పారు అన్నట్టుగా తెలిసింది. అది ఏంటి సార్ అసలు అది?
సో ఇప్పుడు మనం ఎ- ఎవరమైనా సరే, మనం ఏంటి అంటే మనం చదివే బుక్స్ కానీ, మనం చూసే సినిమాలు కానీ, మాట్లాడే మనుషులతో మాట్లాడేవి కానీ మనం వాడుతూ ఉంటాం జనరల్లీ.
అవును.
మనకు తెలియకుండా కూడా మీరు ఇప్పుడు ఏదో ఒక పదం వాడుతున్నారు ఆర్ ఏదో ఒకటి చెప్తున్నారు సంథింగ్, అది ఎక్కడో ఒకరు మీరు వినుండి ఉంటారు, మీరు చదివి ఉంటారు, మీకు ఎవరో చెప్పుండి ఉంటారు. సేమ్ విధంగా ఆ, నేను ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నాకు what is success అని అడిగారు.
అవును sir.
So ah what is the definition of success according to you అని అడిగారు. That is one of the question.
ఉమ్, ఉమ్,
మధ్యలో ఏదో వచ్చింది. సో ఆ టైంలో నాకు ఇంకేం గుర్తు రాలేదు. ఆ మూ- చూసిన మూవీ that మహర్షి మూవీలో ఒక డైలాగ్ ఉంటుంది, "Success is not an destination, it's a journey" అని చెప్పి.
అవును. అవును.
సో నాకు సడన్గా అదే గుర్తొచ్చింది.
ఉమ్,
ఇంటర్వ్యూలో you don't have much time when you're sitting in న్యూఢిల్లీలో before a board of five senior officers, మీకు అంత టైం ఉండదు.
um, ఆ.
సో ఆ టైంలో you can't just నేను ఒక్క నిమిషం ఆగి చెప్తాను కాకుండా నేను వెంటనే "Success is not a destination, it's a journey" అని చెప్పాను. సో ఆ విధంగా it happened at that point of time, and it was because నేను ఆ మూవీలో విన్నది నాకు గుర్తుంది ఆ టైంకి.
సడన్గా అసలు అది రావడం కూడా చాలా గ్రేట్ కదా sir అసలు. ఆ, ఆ.
So after that they have asked దాని మీద ఇంకా what do you mean by it అంటే నేను ఇంకా ఫర్దర్గా చెప్పడం మొదలెట్టాను. లైక్ ఒక ఒక థింగ్ అనేది మీనింగ్ అనేది సక్సెస్ అనేది కాదు, it's and completely like every day you get up and you want to do something. మీరు ఒకటి చేయాలనుకుంటున్నారు, అదే చేస్తున్నారు, అది మీ దీంట్లో సక్సెస్. ఎవరి దీంట్లో అదే. నాకు ఒకటి చేయాలనిపిస్తుంది, నేను చేస్తున్నట్టు అది నా సక్సెస్. మీరు ఒకటి చేయాలనుకుంటున్నారు, అది మీరు చేయగలుగుతున్నారు, అది మీకు సక్సెస్. సో ఆ విధంగా అది ఒక జర్నీ, అది ఒక థింగ్, ఒక పర్టికులర్ డెస్టినేషన్ అయితే కాదు అని చెప్పేసి నేను చెప్తాను.
అంటే మనకి ఆ ప్రాపర్గా ఐఏఎస్ సెలక్షన్ అప్పుడు కూడా కొన్ని మీరు యూనిక్గా కొన్ని కొన్ని సెలెక్ట్ చేసుకోవడం కూడా జరిగింది. జనరల్గా కాకుండా ఆ మీ స్పోర్ట్స్ అంటే ఇది ఇష్టం అనేది కూడా యూనిక్గా కొన్ని మీరు చెప్పారు సార్. అది ఏంటి అసలు?
Yeah yeah so actually yeah I A S interview అయ్యి I think twenty వన్లో జరిగింది ఇది.
ఆ,
So it's been like three years కావస్తుంది. So few things I remember, I will share with you. So the thing is, ఒకటి ఒక నేను ఏదైనా ఆలోచించాను అంటే దానికోసం I will go into the depths of it. I mean, like generally మనం ఏంటి అంటే ఏదైనా ఎవరైనా చెప్పారు అంటే అది అక్కడికి వదిలేస్తాం.
ఉమ్,
కానీ నేనేంటంటే ఏదైనా ఆలోచించారంటే అసలు ఇప్పుడు నార్మల్లీ ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సమాజంలోన మనం కొంతమందికి కొన్ని బెనిఫిట్స్ ఇస్తున్నాము. సమాజంలో ఫర్ ఎగ్జాంపుల్ రిజర్వేషన్ ఉందనుకోండి, ఇప్పుడు రిజర్వేషన్ కొంతమందికి వాళ్ళకి న్యాయం జరగలేదు ప్రీవియస్లీ కాబట్టి ఇప్పుడు వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి, కొన్ని ఏళ్ళ నుంచి జరగలేదు కాబట్టి ఇస్తున్నాం, అక్కడ వరకు చెప్తారు. మనం కూడా ఓకే అంతే అని చెప్పి అర్థం చేసుకుంటాం. కానీ నేను మళ్ళీ ఎలా ఆలోచిస్తాను అంటే, ఇప్పుడు మనం ఒక సమాజంలో వచ్చాము, ఒకరికి న్యాయం జరుగుతుంది, ఒకరికి అన్యాయం ఒక అన్యాయం జరుగుతుంది. వీళ్ళిద్దరూ కూడా ఒక సమాజంలో ఉండడానికి ఎందుకు ఆలోచిస్తారు? వీళ్ళు మళ్ళీ వెళ్ళి అడవుల్లో ఉండొచ్చు కదా, మాకు ఆ సమాజంలో న్యాయమే జరగట్లేదని అ- అడవుల్లో వెళ్ళిపోవచ్చు కదా.
అవును
సో అలా వెళ్లకుండా ఉండాలి అంటే these kind of things అందరికీ జస్టిస్ జరిగేటట్టు మనం చూడాలి. అలాంటి వాటిలో ఇలాంటి ఒకరికి రిజర్వేషన్ ఇవ్వడం కానీ, ఒకరికి కొంచెం హెల్ప్ ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ చేయాలి. సో ఇలా ఆలోచించే వాటినన్నింటిని కూడా I used to write. So దాన్నే నేను ఒక హాబీలా చూపించాను ఇంటర్వ్యూ టైంలో. సో that if వాళ్ళు అడిగితే నా థాట్ ప్రాసెస్ అనేది దాంట్లో చెప్పొచ్చు, నేను ఈ విధంగా ఆలోచిస్తాను, this is what I think అనేది ఈ ఈ హాబీ ద్వారా వాళ్ళకి తెలియజేయవచ్చు అని చెప్పి నేను ఇలాంటివి కొన్ని రిఫ్లెక్టివ్ రైటింగ్ అనే వర్డ్ ఎంచుకొని, ఈ రాసేదాన్ని ఏమంటారంటే రిఫ్లెక్టివ్ రైటింగ్ అని వచ్చింది.
అవును ఎస్
సో దీన్ని ఎంచుకొని హాబీలో పెట్టి, సో that ఎవరైనా సరే ఆ బోర్డు మెంబర్స్లో ఎవరైనా ఈ టాపిక్ అడిగారు అంటే we can tell them నా థాట్ ప్రాసెస్ ఇలా ఉంటుంది అని చెప్పడానికి అవసరం అవుతుందని చెప్పి ఆ- ఆ విధంగా ట్రై చేశాను.
అవును. మీ మొదటి పోస్టింగ్ ఎక్కడ sir?
So actually considered posting, this is my first posting.
ఇది first posting.
Sub collector is the first posting of any I A S officer.
Okay
Normally everyone is normally posted as sub collector only, but before this we have a training of two years. So మేము ఒకసారి సివిల్ సర్వీసెస్ పాస్ అయిపోతే దాని తర్వాత మాకు టూ ఇయర్స్ ట్రైనింగ్ ఉంటుంది, ప్రొబేషన్ పీరియడ్ అంటాము. We are considered as officer trainees at that point of time.
okay
So one year మేము మసూరిలో ట్రైనింగ్ అవుతాం. మసూరి ఉత్తరాఖండ్లో ఉంటుంది, it's beautiful hill station.
okay
అక్కడ వన్ ఇయర్ లబాస్నా అనే అకాడమీ ఉంటుంది, national academy of administration.
okay
దాంట్లో మేము ట్రైనింగ్ అవుతాం. దాని తర్వాత వన్ ఇయర్ మాకు క్యాడర్ అలొకేట్ అవుతుంది. లైక్ క్యాడర్ అంటే you will give the preferences of your states you want to work.
okay
So ఆ స్టేట్స్లో మీకు ఏదో ఒక state according to the availability and according to the preference of others మీకు ఒక స్టేట్కి పంపిస్తారు. ఆ అక్కడ మీకు ఒక డిస్టిక్ ఇచ్చి దాంట్లో మీకు ఒక ట్రైనింగ్ అనేది ఇప్పిస్తారు. One year complete on ground training. మేము ట్రైనింగ్ కలెక్టర్స్ అని కూడా అంటారు మమ్మల్ని అప్పుడు, assistant collectors under training అని కూడా అంటారు.
okay
సో అదేంటంటే మేము actually we will be in part of, మేము వెళ్తాం ఆఫీస్లో కలెక్టర్ పక్కనే కూర్చొని అన్నీ చూస్తూ all the departments which are there in district మేము కంట్రోల్ చేస్తాం. ఆ విధంగా నాకు ట్రైనింగ్ జరిగింది అనంతపురంలో.
ఓకే
సో ప్రీవియస్లీ నాకు ట్రైనింగ్ కలెక్టర్ ఆ టైంలో మా కలెక్టర్ మేడం వచ్చేసి Nagalakshmi madam, she is now collector of Vizianagaram district. So ma'am నాకు I mean like ఒక సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చారు. After that she got posted in Vizianagaram. దాని తర్వాత నాకు ట్రైనింగ్ వచ్చేసి Gautami ma'am, she is now collector of present collector of Anantapuram. So వీళ్ళ అండర్లో I have been trained for one year. After that మేము మళ్ళీ we will go to Delhi.
okay
Delhi వెళ్ళి అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో టూ టూ మంత్స్ వర్క్ చేస్తాం ఇన్ మినిస్ట్రీస్. సో నేను అక్కడ షిప్పింగ్ మినిస్ట్రీలో టూ మంత్స్ అసిస్టెంట్ సెక్రటరీగా వర్క్ చేశాను. After that we will be going back to Mussoorie again.
okay
ఇది ఫేజ్ టూ అంటారు. ఇది అంతా అయిపోతే మా ప్రొబేషన్ కంప్లీట్ అయిపోతుంది. After that we will be sent back to our cadres Andhra Pradesh. దాంట్లో మాకు డివిజన్ ఇస్తారు. I have been given this Rampachodavaram division and I'm feeling very happy that I mean Rampachodavaram division.
And మీ మొదటి పోస్టింగ్ ఇక్కడే కాబట్టి ఏజెన్సీ గిరిజన ప్రాంతం అసలు ఎలా ఉంది సార్ ఇక్కడ?
నేను actually I have prayed for tribal area. So two three things which I have thought is one tribal area అయి ఉంటే బాగుంటుంది, ఆర్ గోదావరి దగ్గరలో ఉంటే బాగుంటుంది, ఇలా uh, మంచి కలెక్టర్ సార్ are ma'am అండర్లో పడితే బాగుంటుంది అనేసి అనుకుంటాం జనరల్లీ. ఆ త్రీ కూడా నాకు టిక్ అయ్యాయి because this is a tribal area, this is erstwhile East Godavari, this is I mean like Sumit sir and ma'am, ఇప్పుడు సునీత మ్యామ్ ఉన్నారు.
Okay. Tribal. Yes.
And all this have been and God's grace I felt very happy that serving here. And ఇక్కడ ఇక్కడ this area has its own problems. This is not like general plain areas. నేను ఇప్పుడు అనంతపురం ట్రైనింగ్ అయ్యేటప్పటికి దానికి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
Okay.
అక్కడ నోమన్ క్లేచర్ కానీ, ఇక్కడ నోమన్ క్లేచర్ కానీ, అక్కడ రెవెన్యూ రిజిస్టర్స్ కానీ, ఇక్కడ రెవెన్యూ రిజిస్టర్స్ కానీ కొంచెం డిఫరెంట్ ఉంటాయి. సమస్యలు కూడా కొంచెం డిఫరెంట్ ఉంటాయి. ఎల్ ఎల్టీఆర్పి యాక్ట్స్ అనే అనొచ్చు. ఇక్కడ నాకు ప్రధానంగా వచ్చేసి there are few areas which I'm నేనే ఇక్కడ సబ్ కలెక్టర్ని. ఇక్కడ ఈ కాన్స్టిట్యుయెన్సీకి రిటర్నింగ్ ఆఫీసర్ని కూడా, this sub collector office returning officer కూడా for constituency involves Rampachodavaram division and Chintur division.
Yes. Okay.
And ఇక్కడ are and are ఆఫీసర్ని కూడా నేనే ఇక్కడికి సంబంధించి regarding the Polavaram project.
Okay. Okay. Project.
And also N H five one six N H వస్తుంది, దానికి సంబంధించి కాలా కూడా నేనే competitive authority.
Okay.
So all these things అన్ని గ్రీవెన్సెస్ కూడా చూసుకోవాల్సింది నా బాధ్యత వస్తుంది. దానికి తగ్గట్టుగా నేను ఏం చేస్తూ ఉంటానంటే whenever any grievance comes, first and foremost thing మీరేం చేయినా చేసి చేసి చేయగలిగినా సరే మెయిన్ థింగ్ మీరు పేషెంట్గా వినాలి.
అవును.
దాని తర్వాత అదర్ థింగ్స్. ఫస్ట్ అండ్ వాళ్ళు మీ ఆఫీస్కి ఒక నమ్మకంతో వస్తారు to meet and higher authority.
yes. అవును.
సో మీరు వాళ్ళకి ఎంత టైం ఇచ్చారు, మీరు వాళ్ళకి ఎంత పేషెన్స్ ఇచ్చారు అనేది మెయిన్ ఇంపార్టెంట్. నేను అందుకనే ఎవరు వచ్చినా సరే first I will make them sit, I will listen them. ఎందుకంటే నాకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే నాకు తెలుగు వచ్చు, వాళ్ళు చెప్పే భాష నాకు ఈజీగా అర్థమవుతుంది, అదొక ప్లస్ పాయింట్ కాబట్టి నేను కరెక్ట్గా వింటాను వాళ్ళు ఏం చెప్తున్నారో.
అవును సార్. అవును.
అది లోకల్ వాళ్ళు వాడే డైలెక్ట్లో చెప్పినా నాకు బాగానే అర్థమవుతుంది కాబట్టి నేను అర్థం చేసుకొని మా డిపార్ట్మెంట్ మా మా సబ్ కలెక్టర్ ఆఫీస్ నుంచి ఒక సెక్షన్లో ఎవరైతే సూపరింటెండెంట్ ఉంటారో వాళ్ళని పిలుస్తాను, వాళ్ళకి నేను కరెక్ట్గా చెప్పి దీన్ని మానిటర్ చేస్తూ ఉంటాను. సో ఆ విధంగా నేను ఒక ఫోర్ డైరీస్ కూడా పెట్టుకుంటాను నాతో పాటు.
ఆహా.
సో యా this మండలానికి సంబంధించి యా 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 సో దాంట్లో I will normally right ఏదైతే నా దగ్గర మర్చిపోకుండా ఉండడానికి.
ప్రతి మండలానికి సంబంధించి డైరీస్ కదా సార్? Okay. ఎస్.
సో నార్మల్లీ ఇది ఎలా హెల్ప్ అవుతుంది అంటే, if you are going on and tour, if you going on and visit also, ఆ మండలం తాలూకు డైరీ తీసుకుని వెళ్ళారంటే ఇక్కడ నుంచి వచ్చిన గ్రీవెన్సెస్ కానీ ఇక్కడ నుంచి వచ్చిన కంప్లైంట్స్ కానీ మీ దగ్గర ఉంటాయి.
yes.
సో ఆ విధంగా మీరు ఒకసారి వెళ్ళేటప్పుడు చూసుకోవచ్చు. ఇది ఇప్పుడు మరీ ఫంక్షనల్ లేదు, ఎందుకంటే I'm much more involved in election works.
అవును.
సో చాలా వర్క్స్ ఉన్నాయి, but election is the main important work ఇప్పుడు కాబట్టి నా ఫోకస్ అంతా కూడా దాని మీద ఉంది. సో ఈ రోజు నుంచి కోడ్ రావచ్చు. అది వచ్చిన తర్వాత through this interview also I want to tell that everyone has to see that the model code of conduct is applied and elections అనేవి మనం కరెక్ట్గా చేస్తున్నాం అండ్ ఓటర్స్ అందరూ కూడా కరెక్ట్గా పార్టిసిపేట్ చేసి మేము మీకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కల్పిస్తాం.
అవును.
ఎలా చేయాలి, కొత్తగా వచ్చే ఓటర్స్కి ఎలా ఈవీఎంస్ వాడాలి, పాతగా వచ్చే వాళ్ళు కూడా ఒకవేళ they are more habituated to ballot papers, E V Ms రాదు అంటే అది కూడా ఎలా చేయాలని చెప్తాం. మీ పని ఏంటంటే మీ ఎఫర్ట్ తీసుకొని మీ టైం తీసుకొని కొంచెం వచ్చి ఓటు వేసి ఓటు వినియోగించుకొని మనం ఇది this is the festival of democracy election, దాన్ని కొంచెం సద్వినియోగం చేసుకుంటామని చెప్పి నేను కోరుకుంటున్నాను అందరినీ.
అవును. మెయిన్గా మన ఈ రివిజన్ డివిజన్లో ప్రధాన సమస్య పోలవరం నిర్వాసితులు.
యా, అవును.
సో వాళ్ళు ఎన్నిసార్లు మనకి రిక్వెస్ట్లు పెట్టుకున్నా సరే కొన్ని పెండింగ్లు ఉండిపోతూ ఉన్నాయి. కొంతమంది జెన్యున్గా ఉన్న ఉన్నటువంటి నిర్వాసితులను కూడా ఈనాటికి ప్రతి రెవెన్యూ ఆఫీసుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరుగుతూనే ఉన్నారు. వారిని అర్హులుగా గుర్తించట్లేదు. దీని పట్ల మీరేమైనా చేస్తారా? నిర్వాసితులకి ఏమైనా న్యాయం చేస్తారా?
సో మీరు చెప్పింది it's an అది కరెక్టే, కానీ ఇది సగం ప్రాబ్లం. మీరు చెప్పిన ప్రాబ్లమ్ ఒకవైపు నుంచి చూస్తే మీకు అలా కనిపిస్తుంది. ఇది మీరు లార్జర్ పిక్చర్లో చూస్తే ఏమవుతుంది అంటే ఇక్కడ రెవెన్యూలోనూ కూడా తహసీల్దార్కి ఇస్తాం మేము రోల్.
అవును.
తహసీల్దార్ ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ఆ మండలం లెవెల్లో ఉంటారు కాబట్టి ఎవరు వీళ్ళు అసలు ఉన్నారా, వీళ్ళు అసలు నిర్వసితులేనా కాదా, ఎందుకంటే మనం బెనిఫిట్స్ ఇచ్చేటప్పుడు అందరికీ ఇవ్వలేం. ఎవరైతే ఎలిజిబుల్లో, ఎవరైతే క్రైటీరియా మీట్ అవుతున్నారో, క్రైటీరియా ఏంటి అంటే వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి అండ్ వాళ్ళు అక్కడ నిర్వాసితులు అయ్యి ఉండాలి అండ్ ఒక కట్ ఆఫ్ డేట్ ఉంటుంది.
Cut off date, yes.
Like ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ వస్తుంది రెండు వేల పదహారు కట్ ఆఫ్ డేట్ పెట్టుకున్నాం అనుకోండి, దాని ముందు మూడు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు అక్కడే ఉండి ఉండాలి ఆ ఊర్లోనే.
Stay చేస్తున్నారు. అవును.
కొంతమంది ఏమవుతుందంటే వాళ్ళు ఎప్పుడో కొన్ని సంవత్సరాల బ్యాక్ వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళిపోతారు, తరలించబడతారు. బట్ ఇప్పుడు ఈ ప్యాకేజ్ వస్తుంది కదా అని మన దగ్గరకు వచ్చేస్తారు. అలా ఇవ్వలేం, ఎందుకంటే అలా ఇస్తే పైన they will scrutinise. వాళ్ళకి తెలిసిందనుకోండి అసలు ఆర్ఎన్ఆర్ ఆఫీసర్ ఏం చేస్తున్నారు, వాళ్ళు కదా చూసుకోవాలి బెనిఫిట్ అని అంటారు. సో అందుకని చెప్పి నేను ప్రతిదీ నేను వీళ్ళకి ఇచ్చేయాలి అని చెప్పేసి ఇప్పుడు కొంతమంది వస్తారు, కొంతమంది నిజంగానే జెన్యున్గా వస్తారు, కొంతమంది కొంతమంది ఇలాంటి బెనిఫిట్స్ వస్తున్నాయని మాత్రం వస్తారు.
అవును.
సో అందరికీ ఇవ్వలేం కాబట్టి అది కరెక్ట్గా చూసుకోవాలి. అందుకని మేము కొంచెం ఒక లెవెల్ ఆఫ్ చెకింగ్స్ పెడతాం. ఈ తహసీల్దార్ దగ్గర కావచ్చు, నా దగ్గర కావచ్చు, then after that project administrator దగ్గర కావచ్చు, ఈ చెక్స్ పెడతాం. సో that వీళ్ళ దగ్గర కరెక్ట్గా చేయకపోతే నా దగ్గరకు వస్తుంది, నా దగ్గర కరెక్ట్గా చేయకపోతే పిఏ దగ్గరికి వెళ్తుంది. బట్ ఇది ఏంటి అంటే this project involves lot of components అండి, not only this. ఇప్పుడు ఇక్కడ నుంచి ట్రైబల్ ఏరియా, ఇది ట్రైబల్ ఏరియా కాబట్టి నాన్ ట్రైబల్ ఏరియాస్ అందరినీ వేరే దగ్గర సెటిల్ చేయాలి. ట్రైబల్ ఏరియాస్ ఉన్న వాళ్ళని ఇక్కడ ఇవ్వాలి, దీంట్లో ఎలిజిబుల్ అయిన వాళ్ళకి ప్యాకేజీ ఇవ్వాలి, వాళ్ళకి ఇల్లు కట్టేసి ఇవ్వాలి. ఇల్లు కట్టడం అనేది కూడా it's a different component, అది నా అండర్లోకి రాదు. నేను మానిటర్ చేస్తా, సూపర్వైజ్ చేస్తా, కానీ దాని మనీ కావచ్చు, దాని ఇంజనీరింగ్ ఇవి కావచ్చు, అవి నా అండర్లోకి రావు. వీళ్ళు బెనిఫి బెనిఫిషియరీ కాదా అనేది నేను మ్యాక్సిమం చూస్తూ ఉంటాను.
ఓకే.
దానికి నేను వెంటనే నా దగ్గరికి ఎవరైనా వస్తే వాళ్ళ మీద చెక్ చేయించి, వాళ్ళు ఏమైనా గ్రీవెన్స్ చూపించి వాళ్ళు కరెక్టా కాదా నేనే కొన్నిసార్లు కోర్టు కండక్ట్ చేసి, రీసెంట్లీ ఒక ముగ్గురు డీటీస్ని పెట్టి మన ఆఫీస్లోనే హ్యావ్ ఒక త్రీ ఫోర్ డేస్ ఒక స్ట్రెచ్ లాగా ఒక క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది.
చేశారు. అవును.
ఎవరెవరికైతే గ్రీవెన్స్ ఉందో, ఎవరెవరైతే నేను ఎలిజిబుల్ కానీ నన్ను ఎలిజిబుల్ తీసుకున్నానో వాళ్ళందరూ కూడా ప్రూఫ్స్ తీసుకొని వస్తే సబ్మిట్ చేస్తే వాళ్ళని ఎలిజిబుల్ చేసి టిక్ చేయడం జరిగింది.
ఓకే.
ఇలా అయిన తర్వాత కూడా ఇంకా ఇన్ఎలిజిబుల్ ఉన్నారంటే వాళ్ళని చూసుకోవాలి మనం. కొంచెం ఏదో ప్రాబ్లం ఉండి ఉంటుంది, కొన్ని కేసెస్ జెన్యున్ అయ్యి ఉండవు, అదొకసారి చూసుకోవాలి. జెన్యున్ కేసెస్కి మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వాళ్ళు జెన్యున్ అయినా కాకపోయినా వాళ్ళు వాళ్ళు చెప్పే కాజ్ అయితే వినడం జరుగుతుంది. ఆఫ్టర్ that మా తరపు నుంచి మేము ఎంక్వైరీ చేసుకొని వాళ్ళకి చేయడం జరుగుతుంది. దానికి మీరు చెప్పిన ఈ కాల్ అడగడం ఇవన్నీ కూడా అది ప్రాబ్లమే, కానీ ఓవరాల్ పిక్చర్లో మా సైడ్ నుంచి కూడా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది అసలు యాక్చువల్లీ మేము చేస్తున్నాం పని, మేము పని చేస్తున్నాం. పని చేయకుండా వాళ్ళకి ఏదో డబ్బులు ఇవ్వకుండా ఉండడానికి ఇది మా మా డబ్బులు కాదు, మా మా జేబు నుంచి ఇవ్వాల్సిన డబ్బులు కూడా కాదు. గవర్నమెంట్ వాళ్ళకి ప్రామిస్ చేసిన డబ్బులు, వాళ్ళకి అందాల్సిన డబ్బులు, దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకొని చేయడం అయితే జరుగుతుంది.
రానున్న ఎన్నికలకి ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు?
సో ఎన్నికలు it's an big process. When you are an R O it's an big process.
yes. అవును.
So this is divided into segments. First starting ఒకసారి, తర్వాత ఎంసీసీ ఎంసీసీ ఇప్పుడు పోల్ అయ్యేంత వరకు కూడా we have to see that M C C is there on place. ఆ విధంగా we have instructed, we have created our teams, they are working. కొన్ని ఒక సిక్స్ టైప్ ఆఫ్ టీమ్స్ ఉంటాయి. Overall teams, F S T, S S T, V S T, V V T ఇవన్నీ టీమ్స్ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా they are on their duty. వాళ్ళ ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది. మాక్ డ్రిల్స్ అంటే రియల్ టైంలో ఎలా జరుగుతుందో అలా ఒక ఒకసారి మనం కండక్ట్ చేసుకోవడం జరిగింది, ఒకసారి చూసుకొని కండక్ట్ చేసుకోవడం జరిగింది.
ఓకే. ఓకే.
అండ్ ఆఫ్టర్ that MCC అయిపోయిన తర్వాత నామినేషన్స్ నామినేషన్స్ వచ్చేటప్పుడు ఈ క్యాండిడేట్స్ అందరూ కూడా మనకి నామినేషన్ సబ్మిట్ చేయాలి ఫస్ట్.
ఎస్.
దాని తర్వాత స్క్రూటినీ, విత్డ్రాల్, దానికి కూడా ఒకసారి మేము ఎలా చేయాలి, ఏ విధంగా మా నామినేషన్ రూమ్ సెటప్ చేసుకోవాలి అనేది కూడా చూసుకోవడం జరిగింది.
అవును.
దాని తర్వాత స్ట్రాంగ్ రూమ్, స్ట్రాంగ్ రూమ్ ఈ ఈవీఎంస్ వచ్చిన తర్వాత స్ట్రాంగ్ రూమ్స్ పెట్టాలి. దానికి మేము ప్లేస్ ఐడెంటిఫై చేసుకొని ఆ- ఆ విధంగా మేము దానికి మార్పులు చేర్పులు ఏ విధంగా అయితే గైడ్ లైన్స్ ఉందో ఆ విధంగా చేసుకుంటున్నాం. ఆ స్ట్రాంగ్ రూమ్ వచ్చిన తర్వాత ర్యాండమైజేషన్ చేస్తాం, దాని తర్వాత కమిషనింగ్ చేస్తాం. కమిషనింగ్ చేసిన తర్వాత మళ్ళీ స్ట్రాంగ్ రూమ్స్ భద్రంగా ఉంచి, because every E V M is very important to us, so వాటిని చాలా కేర్ఫుల్గా చూసుకొని డిస్ డిస్పాచ్ సెంటర్ ఇక్కడ నుంచి నాలుగు వందల polling station, it is one of the biggest constituency.
అవును.
సో ఈ నాలుగు వందల పోలింగ్ స్టేషన్లు, మూడు వందల తొంభై తొమ్మిది మూడు వందల తొంభై తొమ్మిది పోలింగ్ స్టేషన్లు కూడా మనము ఈ ఈవీఎంస్ పోలింగ్ పర్సన్స్తో పంపించడానికి ఒక ఏర్పాట్లు అనేది చేసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా సన్నాహాలు. అండ్ వన్ మోర్ ఛాలెంజెస్, ఆ పోలింగ్ అంతా అయిపోయిన తర్వాత we have to send to the strong room in Araku, sorry, Paderu.
Paderu.
Because పాడేరులో we have this our counting center and strong room. So అక్కడికి మొత్తం ఇది మొత్తం తీసుకెళ్ళడం అదొక ఛాలెంజ్. ఆ విధంగా మేము చేస్తున్నాం. It's a very huge task, but it's a very good responsibility. We're trying our level best to cater to it.
Thank you sir.
Thank you very much.